భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి మహిళ ఎవరు? మా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కావలసిన అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వీడియోలు అందుబాటులో ఉన్నాయి. Correct answer option B Annie Besant. Explanation: Annie Besant 1917లో మద్రాసులో జరిగినటువంటి INC సమావేశానికి అధ్యక్షత వహించారు. ఆమె భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి మహిళా నాయకురాలు. ఆమె బ్రిటిష్ మూలాలతో ఉన్నప్పటికీ భారత స్వాతంత్ర్యోద్యమానికి బలమైనటువంటి మద్దతునిచ్చారు. హోం రూల్ ఉద్యమాన్ని ప్రారంభించి భారతీయులలో రాజకీయ చైతన్యాన్ని పెంచారు.